Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణ పరిధిలో ఎన్ఎస్పి కాలనీలో గల మండల పరిషత్ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు నులిపురుగుల నివారణ మాత్రలు అందజేశారు. ఆ పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థికి ఈ మాత్రలను అందజేశారు. ఆ పాఠశాల హెడ్ మాస్టర్ చీదెళ్ల బసవయ్య పర్యవేక్షణలో ఈ కార్యక్రమం కొనసాగింది. సంబంధిత సచివాలయ సిబ్బంది ఈ మాత్రలు పంపిణీ గావించారు. పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది తదితరులు హాజరయ్యారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇవాళ మన ప్రిన్సిపల్ గారు బసవయ్య గారు బాగా సహకరించారు మనకి ఈ డీవార్మింగ్ ప్రోగ్రామ్ కోసము. ఈ పిల్లలందరికీ మనం ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ ట్యాబ్లెట్స్ దేనికంటే డీవార్మింగ్ కోసం అనమాట. అంటే కడుపులో ఏమైనా పురుగులు ఉంటే అవన్నీ చచ్చిపోతాయి. ఆ నులి పురుగులు మందు అంటారు దీన్ని. సో ప్రిన్సిపల్ గారి సహకారంతో మన పిల్లలందరికీ ఈ ట్యాబ్లెట్ ఇవాళ పంచడం జరిగింది. ఇదంతా మీ న్యూస్ ఛానల్ వాళ్ళు దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేసి చిన్నపిల్లలందరికీ ఈ ట్యాబ్లెట్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మరి పిల్లలు, మీరు అందరూ టాబ్లెట్ వేసుకున్నారా? వేసుకునే వాళ్ళు ఎవరున్నారు? చేతులు ఎత్తండి. ఎవరు వేసుకోలేదో చేతులు ఎత్తండి.
ఏదో దాంట్లో బిట్లో పెట్టు.